విజయవాడలో వరద బాధితులకు నెల్లూరు నగరంలోని రవి చెస్ట్ హాస్పిటల్ ఐదు లక్షల మందులు పంపిణీ చేశారు. వైద్యశాల బృందం నెల్లూరు నుంచి వాహనాల్లో బయలుదేరి వెళ్లారు. బాధితులకు పంపిణీ చేయనున్నారు. ఈ సందర్భంగా రవి చెస్ట్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ పోకల రవి మాట్లాడుతూ వరదల వల్ల ప్రజలు ఇబ్బందులు పడడం బాధాకరమన్నారు. మంత్రి నారాయణ స్ఫూర్తితో ఐదు లక్షల విలువ గల మందులు పంపిణీ చేయనున్నట్లు చెప్పారు. సాధారణ వ్యాధులకు సంబంధించిన మందులు పంపినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
లో వచ్చిన వరదలకి ఎంతో మంది ఆ, నిరాశ్రయులు అవడం, అలాగే వాళ్ళ ఆ, ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఈ ప్రకృతి విపత్తులు అనేవి ప్రతి చోట జరుగుతూ ఉంటాయి. వరదలు కానీ సునామీలు కానీ అట్లాంటివి వస్తూ ఉంటాయి. అయితే ఆ సందర్భంలో ప్రభుత్వ యంత్రాంగం ఎంత ప్లాన్డ్గా వ్యవహరించింది, ఎంత పకడ్బందీగా వ్యవహరించింది అనేది ముఖ్యం. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారు, వాళ్ళు నవ యువకుల్లాగా ఇక్కడ వ్యవహరించిన తీరు అభినందదాయకం, అలాగే స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వాళ్ళు పగలనక రాత్రనక నడుముల్లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళి ప్రజలకి సేవ చేయడం అనేది, ఈ యంత్రాంగాన్ని కదిలించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అలాగే మనందరూ కూడా స్ఫూర్తిదాయకం. వాళ్ళ స్ఫూర్తితోటి నేను కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ డాక్టర్గా ప్రజలకు అవసరమైన ముఖ్యమైన ఆరు రకాల మెడిసిన్స్, లూజ్ మోషన్స్కి, వామిటింగ్స్కి, ఫీవర్స్కి, బాడీ పెయిన్స్కి, కోల్డ్కి, అలాగే జ్వరాలకి, వీటికి సంబంధించిన మెడిసిన్స్ని ప్యాక్ చేసి వాటితో పాటు రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే వాటర్ బాటిల్ ఒక కవర్లో ప్యాక్ చేసి వెయ్యి మందికి ఉపయోగపడే విధంగా ఈరోజు రెడీ చేయడం జరిగింది. దాన్ని విజయవాడకి తరలించడం జరుగుతుంది. ఇవి ఐదు లక్షల విలువైన ఈ మెడిసిన్స్ అందరికి ఉపయోగపడడం అనేది చాలా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇన్స్పిరేషన్తో, ఎందుకు వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నారు, ఈ వయసులో కూడా వాళ్ళు నవయువకుల్లాగా తిరిగి చేస్తున్నారు. వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు.
మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.